అందేలోపే మీడియాకు వస్తుంది. నా ప్రతిష్టను దెబ్బతీయడం కోసమేనా? మద్యం కేసులో ఈడీ మూడోసారి సమన్లు జారీ చేయడంపై ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ప్రశ్న. తీరిక లేదు, విచారణకు రాలేను, ప్రశ్నలు పంపించండి, సమాధానాలు ఇస్తా. ఈడీకి లేఖ రాసిన ఆప్ అధినేత అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమున్నదన్న కేజ్రీవాల్ అన్న, స్వయం కృషితోని తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు యావత్తు దేశ ప్రజలను కూడా మన్ననలను పొందిన గొప్ప నాయకుడు నువ్వు. ఒక అధికారిగా ఆ తర్వాత ఏ స్థాయిలోకి వచ్చినో మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి గొప్ప వ్యక్తికి ఏంది అంటే పరువు తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇందిరమ్మ ఇంటికి పిఎం ఏవై నిధులు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులను వాడుకోవాలని రాష్ట్ర సర్కారు యోచన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. ఇగో ఇది టిఎస్పిఎస్సి ప్రక్షాళన, సమూల మార్పులకు సర్కార్ సిద్ధం. ఇప్పటికే కేరళ వెళ్లి వచ్చిన కమిషన్ కార్యదర్శి అక్కడ ఉద్యోగ నియామకాలపై పరిశీలన. ఉద్యోగి రిటైర్ అయ్యే సమయానికి కొత్త వారు పోస్టులో చేరేలా భర్తీ ప్రక్రియ. ఐదున ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, నందిం యూపీబీ యూపీఎస్సీ విధానంపై అధ్యయనం. అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక, దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మార్పులు అంటూ కూడా చూడొచ్చు. టిఎస్పిఎస్సి నిరుద్యోగులందరూ ఏడున్నారు పాపం బిడ్డలందరూ, ఇప్పుడు కనబడాలి నాకు, ఒక్కసారి కనబడితే బాగుండు అనిపిస్తుంది. అదేంది పోలీస్ నియామకాలలో జీవోకు సంబంధించి యాభై ఎనిమిది యాభై ఏడో సంథింగ్ ఏదో జీవో తొలగించాలని ఇప్పటికే ఆందోళన చేస్తున్న పరిస్థితులు కనబడతాయి. ఇంకొకటి ఏంటంటే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయాలని ఎప్పటి నుండో కోరుతున్నారు. ఈ టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకు సంబంధించి టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఉన్న జనార్దన్ వాళ్ళ సభ్యులందరి మీద మేము విపక్షంలో ఉన్నప్పుడు, ఇదే టీపీసీసీ చీఫ్ గా ఉన్న రేవంత్ రెడ్డి గతంలో విపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బనాయిస్తాం, అరెస్టు చేస్తాం, బొక్కలు వేస్తాం. అధికారం ఉంది, మొత్తం వ్యవస్థ అంతా ఆయన చేతుల్లో ఉన్న సీఎం అయినా ఏమైపోయిందో అర్థం కాలేదు నాకు ఇప్పటి వరకు.